అయ్యో, ఈరోజు వాక్యం చదువుకోలేదు. ఈరోజు ఇరవై రెండు కదా. నీ దేవుడైన యెహోవా సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఒకటి. అబ్బా ఏసయ్యా, ఎంత మంచి వాగ్దానం ఇచ్చావు. ఈరోజు ఈ వాగ్దానం నెరవేరునట్లుగా సహాయం చేయి. ఆమేన్. ఏంటి, ఆ వాగ్దానం ఈరోజే నెరవేరిపోవాలా? అవును, మా పాస్టర్ గారి దినచర్య వాక్యంతో ప్రారంభించమన్నారు. అందుకే ఎలాగో వాక్యం క్యాలెండర్లో ఉంది కదా అని చదువుకుని ప్రారంభిందామని. వాక్యం చదవడం అంటే ఇదేనా? వాక్యంతో ప్రారంభించడం అంటే ఇలాగేనా? అదీ కాక ఆ వాగ్దానంలో ఉన్న ఆశీర్వాదం ఈరోజే నెరవేరిపోవాలా? నీకెంత స్వార్థం. ఇందులో స్వార్థమేముంది? తెల్లవారు లేచిన తర్వాత కనీసం ఒక అధ్యాయం కూడా చదవలేదు, దానిని ధ్యానించడం లేదు, దానిలో ఉన్న అర్థాన్ని గ్రహించి నిన్ను నువ్వు సరిచేసుకున్నది లేదు. క్యాలెండర్లో ఉన్న ఆశీర్వాదపు వచనాలు చదివి అవి నెరవేరిపోవాలనుకోవడం స్వార్థం కాదా? వాక్యం ఎందుకు చదవాలంటే, ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అద్దంలో చూసుకుంటున్నావు కదా, వాక్యం కూడా అద్దం లాంటిది. మనల్ని మనం చూసుకోవడానికి అద్దాన్ని ఉపయోగిస్తాం, కానీ మన అంతరంగాన్ని చూపించేది దేవుని వాక్యం మాత్రమే. హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండులో, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండు అంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది అని రాయబడి ఉంది కదా. ఈ వాగ్దానాల గురించి, ఈ ఆశీర్వాదాల గురించి నీకు తెలుసు కదా. మొన్న సంపత్ గారిని పాస్టర్ గారు, ఏంటండి అలా తాగుతున్నారు, దానివల్ల మీ ఆరోగ్యం పాడైపోతుంది కదా, మీ ఆవిడ గారు మీ కొరకు ఎంతలా ప్రార్థన చేస్తున్నారో తెలుసా అని పాస్టర్ గారు అంటే ఆయన ఏమన్నారు, మొన్న జనవరి ఫస్ట్కి మా ఆవిడ వాగ్దానం తీసిందండి, అందులో ఏముందో తెలుసండి, దేవుడు నాకు ఎప్పుడు తోడై ఉంటాడంటండి అని ఆయన చెప్పినట్టుంది నువ్వు వాక్యం చదివే విధానం. వాక్యంలో ఉన్న ఆశీర్వాదాలు మన జీవితంలో నెరవేరాలంటే మొదట మన బ్రతుకును మార్చుకోవాలి. సెల్ ఫోన్లో సినిమాలు మానవు, టీవీలో సీరియల్స్ మానవు, భర్తతో దెబ్బలాటలు మానవు, ఇరుగు పొరుగు వారితో గొడవలు మానవు. చర్చిలో భక్తుల్లా ఉంటారు, కానీ బయట మీ పరిస్థితులు మామూలే. ఇలాంటి మీకు వాగ్దానాలు నెరవేరిపోవాలా? ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదో అధ్యాయం మొత్తం చదివితే అది నీకు అర్థమవుతుంది ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలో.